ఒకానొకప్పుడు స్వర్గం నరకం అనేవి హాట్ టాపిక్స్గా ఉండేవి. పుణ్యకర్మలు చేసిన వారు స్వర్గానికి, పాపకర్మలు చేసిన వారు నరకానికి వెళ్తారని నమ్మేవారు. పూర్వకాలంలో స్వర్గానికి వెళ్లడం కోసమని యజ్ఞాలు కూడా చేసేవారు. ఈ కాలంలో స్వర్గం నరకం అనే మాటలకు కొద్దిగా కాలం చెల్లిందనే చెప్పాలి. మానవుడు ఇలలోనే స్వర్గాన్ని సృష్టించుకునే ప్రయత్నంలో ఉన్నాడు. శివుని బొమ్మ చెక్కబోయి కోతి బొమ్మ చెక్కినట్లు స్వర్గాన్ని సృష్టించే ఆశలో ఆ ప్రక్రియ తెలియక నరకాన్ని సృష్టిస్తున్నాడు. ఏది ఏమైనా స్వర్గం నరకం అనే భావనలు ఎప్పుడు కుతూహలాన్ని కలిగించేవే. కష్టాలను అనుభవించినప్పుడు నరకాన్ని చవిచూసాం అంటాం. అదే సుఖాలు అనుభవించినప్పుడు స్వర్గాన్ని అనుభవించాం అని అంత తొందరగా అనం. ఎందుకంటే స్వర్గ సుఖం గురించి మనం వేసే అంచనా ఎప్పుడు చాలా పెద్దగా ఉంటుంది. అది దొరుకుతుందా లేదా అన్నది వేరే విషయం. ఈ విధంగా మన నిత్యం ఏదో ఒక నరకం అనుభవిస్తుంటాం, గొప్ప స్వర్గాన్ని ఆశిస్తుంటాం. ఇంతకీ విషయం ఏంటంటే స్వర్గం కానీ నరకం కానీ వేరే వాళ్ళు మనకిచ్చే బహుమతులు శిక్షలు కావు. అవి మన చేతుల్లోనే ఉన్నాయి. అందుకే మన వాళ్ళు తెలివిగా పుణ్యకర్మలు చేయండి స్వర్గ సుఖాలు అనుభవిస్తారు అని చెప్పి పుణ్యకర్మలు చేయించి ఆ తర్వాత కొంచెం చిత్తశుద్ధి కలిగాక బయట ఉండే స్వర్గ నరకాల్లో ఏం విశేషం లేదు, నీ మనసులోనే స్వర్గ నరకం ఉన్నాయి అని చెప్తారు. ఒకసారి ఒక సైనికుడు దారిన పోతుండగా ఒక సాధువు ధ్యానంలో కూర్చుని ఉండటం చూశాడు. అతనికి ఎంతో కాలంగా తన మనసును తొలుస్తున్న సందేహం గుర్తుకు వచ్చింది. ఈ సాధువు తన సందేహాన్ని తీర్చగలడు అనుకున్నాడు. ఆయన ధ్యానం పూర్తయ్యే వరకు వేచి ఉండే ఓపిక లేదు. ఏ సన్యాసి, స్వర్గం నరకం అనే ఉన్నాయా? ఉంటే వాటికి దారేది అని గట్టిగా అరుస్తూ అడిగాడు. సాధువు ధ్యానంలో ఉన్నాడు. ఉలుకు పలుకు లేదు. సైనికుడికి కోపం వచ్చింది. చేతిలో ఉన్న కత్తిని జులిపించి, ఏయ్ బాబా, ధ్యానం నటిస్తున్నావా? నా మాటలు వినిపించట్లేదా? నా ప్రశ్నకు సమాధానం చెప్పకపోతే ఇప్పుడే నీ తల తెగ నరుకుతాను అన్నాడు. అప్పుడా సాధువు కళ్ళు తెరిచి శాంతంగా, ఇదే నాయన నరకానికి దారి అన్నాడు. ఆ సైనికుడి కళ్ళు తెరుచుకున్నాయి. తనలోని కోపం, అహంకారం, దర్పం, హింసా ప్రవృత్తి ఇవే కదా నరకానికి దారితీస్తాయి అని అనుకుని వెంటనే పశ్చాత్తాపంతో, స్వామి క్షమించండి, క్షణికావేశంతో మహాత్ములైన మీ మీదే కత్తి ఎత్తాను, ఇక ఎన్నడూ అలా చేయను, నన్ను క్షమించి నాకు సన్మార్గాన్ని బోధించండి అని పాదాల మీద పడ్డాడు. ఆ సాధువు అదే ప్రశాంత వదనంతో, నాయన ఇదే స్వర్గానికి దారి అన్నాడు. కనుక స్వర్గమైనా నరకమైనా మన చేతుల్లోనే ఉన్నాయి.